నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. అల్వాల్ సర్కిల్ బొల్లారం. అహింసావాదంతో ఎంతటి కఠిన లక్ష్యాన్నైనా సాధించవచ్చని, వలసవాదుల చెర నుండి అఖండ భారతావనికి విముక్తిని ప్రసాదించడం ద్వారా నిరూపించిన మహానేత జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి బొల్లారం సర్కిల్లోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో అల్వాల్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి, వెంకటాపురం కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు అనిల్ కిషోర్ గౌడ్, బొల్లారం వాసులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. R T I nine news reporter D Janardhan Rao.
ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా అని సుమారు మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి ఒక డెబ్బై ఐదు వేల మంది అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. ఆ డెబ్బై ఐదు వేల మందికి ఇవాళ ఇంద్ర ఇందిరమ్మ ఇండ్లు కాంగ్రెస్ నాయకత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్థానిక కాంగ్రెస్ నాయకులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, ఈ యొక్క పేద వర్గాలని మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టు, వాళ్ళకి ఇండ్లు కట్టించి నిలబెట్టాలనేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా అర్హులైన ఇవాళ పేదలకు రేషన్ కార్డులు ఇస్తా అనేదైతే చెప్పిండ్రో, సుమారు ఇవాళ ఐదు వేల మటుకు మన దగ్గర రేషన్ కార్డులు అప్లికేషన్లు ఇవ్వడం జరిగింది. అది ప్రాసెస్ చేసిన తర్వాత ఇంకా ఒరిజినల్గా అప్లై చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంత మటుకైనా ఇవాళ రేషన్ కార్డులు ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇంకా అనేక హామీలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దాన్ని త్వరగా పూర్తి చేసి పేద ప్రజలను ఆదుకోవాలని గాంధీ గారి సాక్షిగా ఆయన వాళ్లకు హితబోధ చేసి వాళ్ళని పేదల పక్షాన నిలబడేటట్టు చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఏ అవదు.
అమ్మా చూడండి.
అన్న అవును తినలే.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.